వారణాసిలో ఉన్నాం. ఇది ఉత్తరప్రదేశ్ స్టేట్ వారణాసి అనే సిటీలో ఉన్నాం. మన హిందూస్కి వచ్చేసరికి కాశీ అనేది చాలా పవిత్రమైన ప్లేసు. అలాగే ఇక్కడ శివుడు కూడా స్వయంభూగా వెలిసాడు. ఇక్కడ శివుణ్ణి శివుడు అంటారు, కాశీ విశ్వేశ్వరుడు అంటారు. పార్వతి తల్లిని వచ్చేసరికి కాశీ విశాలాక్షి అంటారు. అలాగే అన్నపూర్ణాదేవి అని కూడా అంటారు. ఎందుకంటే శివుడికి అన్నం పెడుతుంది పార్వతి తల్లి, అందుకు ఆ పేరు ఉంది. గంగా నది కూడా ఇక్కడే పుట్టింది. అలాగే శివుడు కూడా మనకి గంగా నది వాటర్లో మధ్యలో అయితే ఉంటాడు. గుళ్ళో గంగా వాటర్ ఉంటాయి, ఆ మధ్యలో శివలింగం ఉంటుంది. మన హిందూస్కి కాశీ రోడ్డు పైన అయితే ఉన్నాం, చూస్తున్నారు కదా. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది ఈవినింగ్ టైం అవ్వడం వల్ల.
Take the next left toward Kashi Vishwanath Temple Road, then turn left onto Kashi Vishwanath Temple.
చూస్తున్నారు కదా గైస్, మన షాప్లో అయితే స్ట్రీట్ అయితే ఇలా చిన్నగానే ఉంటుంది. అటు ఇటు షాప్స్ ఉంటాయి. ఇది కాశీలో ఉన్న మనం ఇప్పుడు గంగా రివర్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, మనకు లెఫ్ట్ అండ్ రైట్ కూడా ఇలా షాపులు ఉంటాయి. రింగ్స్, పూసల దండలు, ఇంకా అలాగే కుంకుమ. ఇక్కడైతే మనం డిఫరెంట్ కంట్రీస్ వాళ్ళని అయితే చూడొచ్చు. ఇవైతే టెంపుల్ మోడల్స్. ఇప్పుడు మన టెంపుల్ ఎలా ఉంటుందో అలాగే ఉంటాయి. వచ్చేటప్పుడు ఇవి శివలింగాలు, ఇవి బ్యాంగిల్స్. గంగా రివర్కి అయితే వెళ్తున్నాం.
इधर जाइए, खाली दर्शन के मंदिर जाने वाले लोग इधर।
ఇదైతే చాలా హాట్గా ఉంది.
हुआ।
మనకి లెఫ్ట్ అండ్ రైట్ కూడా షాప్స్ అనేవి ఉంటాయి. మీ బ్యాంగిల్స్ కావాలన్నా, రింగ్స్ కావాలన్నా, రింగ్స్ కావాలన్నా. మన స్ట్రీట్ నుంచి అయితే ఇప్పుడు బయటకి అయితే రావడం జరిగింది.
గంగా రివర్ కాశీలో
నువ్వు నిదానంగా నడవాలి, జనాల్లో నేను వెనకాల రాలేను.
చూస్తున్నారు కదా, ఓవరాల్ వ్యూ అయితే గంగా రివర్ బోట్ ఉంది. అలాగే ఈవినింగ్ అవడం వల్ల క్రౌడ్ అయితే ఉంది బాగా. మనం ఇప్పుడైతే గంగానది దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం. వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉంది. అలాగే క్రౌడ్ కూడా ఫుల్గా ఉంది ఈవినింగ్ కావడం వల్ల. ఇదైతే ఫ్రంట్ వ్యూ నేను చూపిస్తాను మీకు. మన బ్యాక్ కనిపించేదే గంగా నది. మనం ప్రెజెంట్ ఇప్పుడు కాశీలో ఉన్నాం. ఉత్తరప్రదేశ్ స్టేట్లో కాశీ అనే సిటీలో ఉన్నాం. ఈవినింగ్ అవడం వల్ల క్రౌడ్ అయితే బాగా ఎక్కువగా ఉంది. కనిపిస్తుంది కదా మన హాయ్ గైస్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది గంగా రివర్. ఇంకా బోట్లు కూడా ఉన్నాయి. వచ్చేసరికి మన స్టెప్స్ దిగిన తర్వాత ఓవరాల్ వ్యూ చూస్తున్నారు కదా గైస్, మీ దగ్గరలోంచి. This is Ganga river. మామూలుగా రైనీ సీజన్లో అయితే వాటర్. హాయ్ గైస్, మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు మన ముందున్నది గంగా రివర్. ఇప్పుడు మనం వచ్చేసరికి ఉత్తరప్రదేశ్లో కాశీ అనే సిటీలో ఉన్నాం. ఇక్కడ కాశీ అంటే నేను ప్రత్యేకంగా చెప్పవసరం లేదు, మన హిందూస్కి అయితే చాలా పవిత్రమైన గుడి కాశీ విశ్వేశ్వర టెంపుల్. అంటే శివుడు, కానీ ఇక్కడ శివుడు అంటారు, కాశీ విశ్వేశ్వరుడు అంటారు. ఆయన ఇక్కడ వెలిసాడు అనమాట. పార్వతి తల్లిని పార్వతి అంటారు, కాశీ విశాలాక్షి అంటారు, లేదా అన్నపూర్ణాదేవి అంటారు. ఇక్కడ కాశీ అనేది మన హిందూస్కి చాలా పవిత్రమైన టెంపుల్. మీరు చూస్తున్నారు కదా, మీకు కనిపించేది అయితే గంగా రివర్. గంగా రివర్ కూడా ఇక్కడే పుట్టింది. ఇక్కడ నుంచి పాయల కింద విడి వేరే వేరే స్టేట్స్కి అయితే ప్రవహిస్తుంది. మెయిన్ అయితే పుట్టింది ఇక్కడే. ఇంకా వచ్చేసరికి ఏంటంటే ఇప్పుడు అన్నపూర్ణాదేవి అని ఎందుకంటారంటే శివుడికి వచ్చేసరికి అన్నం భోజనం అయితే పెడుతుంది. అందువల్ల మనం అన్నపూర్ణాదేవి అని కూడా పిలుస్తారు. కాశీ విశాలాక్షి అండ్ విశ్వేశ్వర అని పిలుస్తారు. మనం ఇంకో కొద్దిగా ఎదరికెళ్ళి ఆ ఎదర వ్యూ కూడా చూసుకుందాం. Okay guys. మొత్తం.
చూస్తున్నారు కదా గైస్, ఓవరాల్ వ్యూ అయితే ఇది. మనం అటు నుంచి వచ్చాము. మన ముందున్నది అయితే గంగా రివర్. ఒకసారి గంగా రివర్ ని కూడా చూపించు. చూసారు కదా గైస్. హాయ్ గైస్, చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు గంగా రివర్ దగ్గర అయితే ఉన్నాం కాశీలో. ఓవరాల్ వ్యూ చూస్తున్నారు కదా. ఈవినింగ్ అవడం వల్ల క్రౌడ్ అయితే బాగా ఎక్కువగా ఉంది. మనం బ్యాక్ సైడ్ చూసేదే గంగా రివర్. చూసారు కదా గైస్, మనం ఇప్పుడు ఫ్రంట్ కి అయితే వెళ్దాం. చూస్తున్నారు కదా గైస్, ఇదైతే ఓవరాల్ గంగానది వ్యూ అయితే. ఇప్పుడు వాటర్ అయితే తక్కువ ఉన్నాయి సమ్మర్ అవడం వల్ల. మనం వింటర్ సీజన్ లో కానీ రైనీ సీజన్ లో కానీ వస్తే ఫుల్ గా బోట్స్ వరకు అయితే వాటర్ ఫుల్ గా ఉంటాయి. బోటింగ్ కూడా వెళ్తున్నారు లోపలికి ఇప్పుడు సమ్మర్ అవడం వల్ల. గంగా హారతి అయితే మనకి ఎవ్రీడే ఇస్తారు. చూస్తున్నారు కదా గైస్, ఇక్కడే గంగా హారతి అనేది ఇస్తారు. అయితే ప్రతిరోజు గంగా హారతి ఇస్తారు, చాలా ఫేమస్. చూస్తున్నారు కదా, ఇక్కడే గంగా హారతి ఇచ్చేది మీకు కనిపిస్తుంది కదా. ఇక్కడైతే ప్రతిరోజు గంగా హారతి ఇస్తారు గంగా రివర్ కి. మళ్ళీ ఫస్ట్ హలో గైస్, చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా మనకి గంగా హారతి అయితే ఈ బార్ నది కరువు మొత్తం ఇస్తారు ఈ సైడ్ లో మొత్తం. అదొక వ్యూ, ఇదొక వ్యూ. కాశీలో అయితే ఉన్నాం. కాశీలో ప్రతిరోజు గంగాహారతి అనేది ఇస్తారు. చూస్తున్నారు కదా, ఆ గంగాహారతి చూడడానికి పీపుల్ అయితే చాలా ఎక్సైటింగ్ గా ఉంటారు. పీపుల్ చూస్తున్నారు కదా, ముందే వచ్చి అయితే కూర్చున్నారు, తర్వాత స్పేసెస్ దొరకవని. ఇక్కడే మన గంగాహారతి చాలా ఫేమస్. సెక్యూరిటీ కూడా ఫుల్ గా ఉంది. చూస్తున్నారు కదా, ఇంకొక 1 అవర్ 2 అవర్స్ లో స్టార్ట్ చేసేలా ఉన్నారు. ఇటు కూడా ఇస్తారు, ఇలా బారు ఇస్తారు. ఓకేనా? హాయ్ గైస్, మనం ప్రెజెంట్ కాశీలో ఉన్నాం, మీకు తెలుసు కదా. టెంపుల్స్ అయితే వ్యూ అయితే చాలా బాగుంది, బిల్డింగ్స్ అవన్నీ. ఇక్కడ ఇంకో ప్లేస్ లో వచ్చేసరికి అయితే గంగా హారతి ఇస్తున్నారు. ఇలా రివర్ కి బార్ అయితే గంగా హారతి ఇస్తారు ఈ కరువు సైడ్ లో మొత్తం. ఓకే, ఇంకా కొంతసేపు.